హాయ్, హలో, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. చూడండి, ఇది వచ్చేసి ఈవినింగ్ vlog అండి. ఎవర్రా పెట్టేది? ఏంటి? ఏ గోడ మీద? ఎత్తా నాగు, ఎత్తా ఇస్తా నాగుతావా నువ్వు? ఏదన్నా పద్దా కొంచెం ఒకటి పెట్టినానా? మంచిగా పెట్టినవా? కొద్ది. నాకు ఇవ్వు. అది పడింది అనుకో చెబుతా. ఇగో తీసుకో. ఆడుకో. ఇక పొద్దాక అది ఇది అనొద్దు. ఓకే, టీ వేడి ఆరైపోతాను ఈ అబ్బాయి. చూడండి, టీ అయితే వేడి చేశాను. టీ అయితే పోస్తాను తలా కొంచెం. గిన్నెలు అయితే ఇంకా కూర అవన్నీ కొంచెం కొంచెం మిగిలితే ఇందులో పెట్టేసానండి. ఇక పెరుగుంది కర్రీ చేయడానికి. ఇక చూడండి, ఇది ఉదయం పూరీ చేశాను కదా, మళ్ళీ ఇక రుద్దటం ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ ఇది ఎట్టా ఎలానే ఉంచాను. ఇంకా పూరీలు అయితే నాలుగను కొంచెం అది కర్రీ అయితే ఉందండి. టీ అయితే ఇక టీ ఇక్కడ పెట్టినది తీసుకొస్తున్నా. చల్లగా ఉందండి. 6:30 అయింది టైం. 6:30 పోదక్కు వేడయింది. పట్టు ఆగం చేసేవంటే ఊరుకోని లక్కీ టేప్ మొత్తం. నీదైతే ఆగం చేయాలన్నదా ఏంటి లక్కీ? బయట అయితే చల్లగా ఉందండి, చీకటి పడలే. పాదక్కు వేడి అయినా కూడా చీకటి అయితే పడలేదు. చలికాలం అయితే 5:30కే చీకటి పడిద్ది. చూడండి, పోదకు వేడైనా చీకటి పడలే. ఇక వంకాయలు అయితే తీసుకొచ్చారు, అయితే ఫ్రైలా చేయాలి. చింత చిగురు చేశాను కదా కర్రీ, అదైతే కొంచెం ఉందిగా. వంకాయ అయితే ఫ్రై చేస్తాను. తినే ముందేలేనండి, బియ్యం కడిగేసి వంకాయల కర్రీ అయితే చేస్తాను.
టీ అయితే తాగుతున్నామండి. ఇక టీ అయితే తాగేస్తాము. చూడండి, టీ అయితే పోసుకున్నామండి. టీ అయితే తాగుతాము. ఇక్కడ కూర్చున్నాం కదా మేము, చల్లగా ఉందని చెప్పేసి ఇక్కడ కూర్చుంటున్నా. అమ్మా ఏసయ్య.
చూడు దీనికి జాయింట్ దారాలు
చల్లటి గాలుతుంది. ఏడైతే కానీ కొద్దిగా చల్లంగా ఉంది వాతావరణం.
ఎప్పుడు 7:30కి. ఓహో, మెబ్బులు నల్లగా అవుతుంది అంటే వర్షం పడుతుంది.
ఏమైంది మాసానికి డబ్బులు అయినా 3 సార్లు వచ్చినాం. ఇవాళ 2000 అయిపోయినాయి, 3000 అయిపోయినాయి మొన్న. రేపు 20,000 అయిపోతుంది, ఎల్లుండి 70,000.
ఎందుకు
ఎందుకంటే ఇన్సూరెన్స్లు కట్టాలి. ఇన్సూరెన్స్ కడితేనేమో కట్టకపోతేనేమో అనేది 83,000 అట. విజయవాడ పోతే మరి ఆ మెడికల్ చూస్తే సక్సెస్ అయితే కట్టించుకుంటారు, లేకపోతే లేదు.
3:23.
చూడండి, బియ్యం అయితే పోసిన, బియ్యం కడుక్కుంటా. ఇక
ఓన్లీ ఫోన్లో ఛార్జింగ్ ఎంత ఉంది?
నా ఫోన్లో ఛార్జింగ్ 4 ఉంది.
డిపార్ట్మెంట్లో ఎవడన్నా ఫోన్ చేసి
చీకటిగా ఉందండి కొంచెం. ఛార్జింగ్ అయితే బ్యాక్ కెమెరా అయితే లేదు, ఛార్జింగ్ తక్కువగా ఉందని ఎలగట్లేదు. చీకటిగా ఉంది. వర్షం
ఏయ్ పై ఆఫీసర్లు చూస్తారంటే వచ్చింది గవర్నమెంట్ సిమ్ అది. అది గవర్నమెంట్ సిమ్ అది. చూసేస్తా అసలు ఏదైనా చెప్పడానికి వాళ్ళు అడిగితే ఫోన్ చేసి అడిగితే చెప్తాను.
అల్లరి చేయకాకులకి
అందరినీ పిలుస్తాను నేను.
కాదు అసలు ఏం చేయమని చెప్పడానికి రా, ఇది మావాడు ఏదో తెలియక అడిగింది చెప్పడానికి ఇచ్చి
బియ్యం అయితే పెట్టేశానండి. ఇంక వంకాయలు అయితే కట్ చేసుకుంటాను కర్రీ కోసం.
కూడా కొత్త కూడా ఏమనుకున్నాం చెప్పినప్పుడు.
ఇంకా నేను చిన్న కూర వండుతున్నాను, ఇంకెక్కువ అయిపోయినట్టుంది.
రైస్ అయితే హైలో పెట్టేసుకుంటా, అది ఉడికిద్ది.
పోయి డాక్టర్ దగ్గరికి పోతే ఎంత చిన్న.
ఇక రైస్ అయితే ఇది అయిద్దండి. నేను వంకాయలు అయితే కట్ చేసుకుంటానండి. ఇంకా బయట చూడండి కొంచెం మబ్బు పట్టినట్టు ఉంది, గాలి దుమ్ములాగా వచ్చినట్టు ఉంటుంది లైట్గా. ఈ కరెంటు పోద్దో ఏమో, కొంచెం వంట మాత్రం త్వరగా చేసుకుంటానండి. ఇంకో చూడండి వంకాయలు అయితే కట్ చేసుకుంటా. ఇక ఇందులోని మాత్రం ఉప్పు వేసుకొని నీళ్ళు అయితే రెడీ చేసుకున్నా. ఈ వంకాయలు అయితే కట్ చేసుకుంటానండి. వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ పక్కన ఇగో చూడండి రైస్ అయితే అవుతుంది. ఇగో చూడండి రైస్ అయితే అవుతుంది. వంకాయలు అయితే కట్ చేసుకుంటాను. వంకాయలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో లేతకాయలు మెత్త. ఇది మాత్రం తాలింపు చేసామంటే మాత్రం గూజు అయిపోద్ది కర్రీ మాత్రం, ఇంకా గూజు గూజు అయిపోద్ది. చూడండి లేత వంకాయలు బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక రేపైతే ఈ వంకాయలు అసలు బాగోవండి. ఇక చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కాయలు మాత్రం సూపర్గా అయితే ఉన్నాయి. చూడండి వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసి కర్రీ అయితే తాలింపులు వేస్తాను. రైస్ అయితే అయిపోయిందండి, పక్కకు పెట్టేస్తాను. కర్రీ కోసం కర్రీకి అయితే ఇది బాండి పెట్టేస్తున్నాను.
లక్కీ కరెంట్ పోద్దేమో, వర్షం వచ్చినట్టుంది, స్నానం చేసుకోండి వెళ్ళండి. తాలింపులు అయితే వేస్తున్నాను. తాలింపులు
పంచల దొర అన్నట్టు పంచల కేంద్రంలో పంచల దొర వేసేటట్టు ఉండవు
అమ్మ ఎప్పుడు పోసుకునేది?
ఏమో ఆ సంగతి నాకు తెలియదు.
నేను పోసుకోండి, నా తర్వాత నాతో నీకెందుకు, నీ పన్ను చూసుకో.
దా
అప్పుడు నేను చూసుకుంటాను కావాలి. అప్పుడే వాన పడింది కదా నాయన.
వర్షం పడిద్ది వెళ్ళు,
అది పోసుకోవడానికి కరెంటు పోతే ఎట్లా గాలి దుమ్ము వస్తున్నాయి, బయటికి పోవాలి కదా ఎట్లా నీళ్ళు పోస్తే నేను పోసుకుంటా.
స్నానం చేసుకుంటే అన్నం తినేయచ్చు, వెళ్ళండి.
నాకు ఎక్కువ నాకు
ఏ ఊరిదంట కుక్క?
సంతోష్.
ఏం పేరు
సంతోష్ అంట.
కుక్క పేరు? స్నూపీనో ఏదో అంటున్నారుగా.
Snoopy Snoopy.
అని అక్కల కుక్క పేరు ఏం పేరు?
Jimmy Jimmy Jimmy.
జిమియా. ఇంకా చూడండి, వంకాయలు అయితే వేసాను, అన్నీ ఇగో మగ్గుతున్నాయి. ఉప్పు పసుపు కూడా వేసుకున్నాను. వంకాయలు అయితే మగ్గుతున్నాయండి మెత్తంగా. చూడండి ఎమ్మటిని. అగమ్మ బట్టలు ఏడవన్నీ తీసుకో, బల్ల మీద ఉన్నాయి లక్కీ, ఇగో బల్ల మీద ఉన్నాయి చూడండి. ఇప్పుడే వేసాను చూడండి ఎలా మగ్గిపోయినాయో, ఎమ్మంటనే మగ్గిపోతాయండి వంకాయ మాత్రం.
వాసన బాగా వాసన లేకుండా.
వంకాయ కర్రీ నాన్న మంచి వాసన వస్తుందా? వంకాయ ఫ్రైలా చేస్తున్నా
అందుకే
చూడండి. వేస్తేనే ఎమ్మంటనే వేడికే మగ్గిపోయినాయండి. ఒక 5 నిమిషాలు మూత అయితే పెట్టేస్తాను. పెట్టేసి ఫైనల్గా కారం ఇవి నా ఫోన్లోనే 8 4 ఇది 5 6 ఉంది అమ్మ అంతే.
అమ్మ నీ ఫోన్లో ఛార్జింగ్ ఎంత ఉంది?
చూసుకోరా,
కట్టుకో బట్టలు కట్టుకోపో.
5 6 అమ్మా, 5 6 9.
చూసుకో
తీసుకోండి టవల్.
కానీ అలేగా
టవల్ అమ్మ రెండు టవల్ తీసుకుంది.
మంచిగా
నీ టవల్తో నువ్వు తుడుచుకో.
ఇచ్చేస్తున్నా.
అది అది నీ టవల్ కాదు.
ఓకే అండి, చూడండి చూడండి వంకాయలు అయితే మగ్గిపోయినాయి కదా. కొంచెం నూనె ఎక్కువగానే ఉంది. కారం వేసాక పీల్ చేసుకుంటుందిలేండి కొంచెం. వంకాయ కూరలో వంకాయ కర్రీ కదా, కొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది లైట్గా. కారం వేస్తాను, కారం వేస్తే కొంచెం పీల్చుకొని ఉంటుందిలేండి. కారం అయితే వేస్తున్నాను.
మండిపోతుంది ఎంతో వేడిగా ఉంది.
కొంచెం కర్రీయే కదండి, కొంచెం కర్రీ అయ్యాక మంచి టేస్ట్ ఉంటుంది. ఎక్కువ కర్రీ అయినప్పుడు కూర అనేది ఒక్కోసారి కుదరదు. మధ్యాహ్నం చేసిన చింత చిగురు ఉల్లిపాయ కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంది, కొంచెం కాబట్టి. ఇగో వంకాయ కర్రీ కూడా బాగానే ఉంది. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. కర్రీ అయిపోయింది. కర్రీ బాగుందండి, చూస్తుంటేనే యమ్మీగా ఉంది, కలర్ఫుల్గా ఉంది. రైస్ కూడా అయిపోయింది కదా, రైస్ అయితే అయిపోయింది, ఇందాక అయిపోయింది. కర్రీ కూడా అయిపోయిందండి. ఇంకా ఉదయం చేసి కొంచెం చింత చిగురు పూరీలు అయితే ఉన్నాయండి ఒక 3. చింత చిగురు ఫ్రై కూడా ఉంది. ఇక పెరుగు. మా నైట్ డిన్నర్కి వచ్చేసి ఇవే ఫ్రెండ్స్. ఇక ఓకే అండి, స్నానాలు అయితే చేసేసి ఇక అన్నం అయితే తినేస్తామండి.
ఎందుకంటే వాన పడ్డదనుకో వానలేవా నీళ్ళు పోసేటట్టు. కొన్ని ఒడ్రోళ్ళు అంటే అమ్మిన వరకు అడుగుతారు వాళ్ళు.
ఓకే అండి, ఇంకా స్నానాలు చేసుకొని మేమైతే అన్నం తినేస్తామండి. చూడండి, నేనైతే అన్నం పెడుతున్నానండి అందరికీగా. టైం అయితే 9 అవుతుంది కదా, పావుతక్కువ 9 అవుతుంది.
అండి. చూడండి, కర్రీలు ఇందాక మాత్రం ఆయిల్ మాత్రం ఫుల్గా ఉంది కదా, చాలా ఎక్కువగా ఉంది కదా. తిప్పేటప్పుడు చూడండి కారం వేసి కర్రీ అయితే అయిపోయి ఫైనల్కి వచ్చినప్పుడు అయితే అంత ఆయిల్ ఏమి ఉండదండి, పీల్ చేసుకుంటుంది అనమాట. కొంచెం వంకాయ కూరలోని ఇంకా దేంట్లోనైనా కొంచెం నూనె ఎక్కువగా ఉంటేనే టేస్ట్ ఉంటుందని నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను. చూడండి, మా ఆయన గారికి వంకాయ వేస్తున్నా, వంకాయ కర్రీ.
టాబ్లెట్ వేసుకోవాలి.
తీసేసుకో. మధ్యాహ్నం చేశాను కదా చింత చిగురు,
తెచ్చిచ్చిన ఆడబెట్టి
మీరు పెట్టుకునే దగ్గరే ఉంది, మీరు పెట్టుకునే కాడే ఉంది, అక్కడే ఉన్నాయి. టైం చూడండి, టైం అయితే 10 నిమిషాలు తక్కువ 9.
ఇది నన్ను వీకుతుంది ఇప్పుడు.
డాడీ కరెంట్ పోతుందంటగా.
అమ్మా ఏ నాగరాజు
కరెంటు పోద్దా?
పోదు.
ఏ అమ్మా
పోదంటగా వీళ్ళు చెప్పారు.
పోదా? ఎవరు చెప్పారు?
చెమట ఏంటి ఎట్ట పోసింది బండికి?
ఏం కూర? ఏం కూర?
టమాటా గుడ్డు. టమాటా గుడ్డు.
టమాటా గుడ్డ. టమాటా గుడ్డ అన్నట్లేదు నాకు, టమాటా గుజ్జు అన్నట్టుంది. ఏంది వాయిస్ మారింది? జలుబు చేసిందా?
మరి అందుకే ఎక్కువ రోజు ఫీడ్తో ఉంటుంది అని అక్క.
ఇంకోండి, నీకేం కర్రీ అయినా లక్కీ?
పొద్దున ఉంటుంది.
కొంచెం తిని పెరుగుతో తిందు కానీ కొంచెం లైట్గా.
అన్న నువ్వు యాడున్నా బయట అన్న
ఇంకా వీళ్ళిద్దరికి ఉదయం చేసిన కర్రీ అయితే వేస్తానండి. అత్తయ్యకి మామయ్యకి అయితే ఉదయం చేసిన చింత చిగురు ఉల్లిపాయ కర్రీ అండి. ఇక వీళ్ళకి ఇదే వేస్తాను వాళ్ళిద్దరికి. ఇక మేము మా ఆయన గారు నేను కొంచెం వంకాయ కర్రీ, ఇది కొంచెం సరి కొంచెం ఇది వేసుకుంటాము. ఇక మామయ్య పట్టుకో, అన్నం తీసుకో, పట్టు తిను కలుపుకొని. ఓకే అండి, అన్నాలు అయితే నేను అందరికి పెట్టేసాను, ఇక అందరికి ఇచ్చేస్తాను, తింటారు.
మళ్ళీ పెరిగితే
ఏంటది అన్నం తింటున్నా నేను.
అదిలే పూరీలే.
ఫోన్ పడిద్దాడా పెట్టినా?
చేప నాన్న ఎందుకు ఇంకా?
నువ్వేం కర్రీతో తిన్నావు?
ఏదో వాడు తింటున్నాడు. ఉల్లిగడ్డ కారం ఎల్లిపాయ కారం.
పొద్దున్న కరుగుతుంది.
అది మెదడు కూడా కాసేపు బండుకోరా కలర్ లేదు.
అందరు తిన్నారండి, నేను తింటున్నా.
పూరియా?
ఉదయం చేసిన పూరీలు రెండు ఉన్నాయి. పడుతున్నానా? ఓలే.
కర్రీ తీసుకుంటా.
ఓ అగ పడింది. బాబా తొర్రి పనులు చూసుకో, తొర్రి పనులు చూసుకున్నావా? Okay friends, bye, good night అండి, బాయ్.